నమస్తే. నిన్నటి రోజు అయోధ్య నగరంలో ఒక దేవాలయానికి ఫిరోజ్ ఖాన్ అనే యువకుడు వచ్చి ఆలయ పూజారి వద్ద, నా పేరు ఫిరోజ్ ఖాన్, కానీ నేను కృష్ణ యాదవ్గా నా పేరు మార్చుకొని హిందువుగా జీవించాలనుకుంటున్నాను అని చెప్పి విన్నవించడం జరిగింది. పూజారి గారు వెంటనే అక్కడ స్థానిక ఆలయ కమిటీ వాళ్ళని పిలిచి ఆ యువకునికి చేయాల్సిన సంస్కారాలు చేసి అతన్ని కృష్ణ యాదవ్గా నామకరణం చేశారు. ఇక్కడ అయోధ్యకు చెందిన ఈ యువకుడు ఫిరోజ్ ఖాన్ నుంచి కృష్ణ యాదవ్గా తన పేరును ఎందుకు మార్చుకున్నాడు అని ఒకసారి తెలుసుకుంటే, ఇతని తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు. ఇతడు తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత కూడా తన ముసలి నానమ్మతోటి అదే ఇంట్లో ఉంటూ చుట్టుపక్కల ఉన్న యాదవ్ కుటుంబాల సపోర్ట్ తోటి చిన్నప్పటి నుంచి ఇతడు పెరిగాడు. అయితే అతడు తన పేరును కృష్ణ యాదవ్గా అని ఎంచుకోవడం వెనకాల ఉన్న కథ ఇదే. స్థానిక ఆ యాదవ్ కుటుంబాల ప్రేమ అతన్ని, తను కూడా ఆ యాదవ్ కుటుంబాల్లో ఒక సభ్యునిగా నేను నా పేరు మార్చుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకొని వారి ప్రేమకు అతడు బానిసై నిన్నటి రోజు ఒక దేవాలయానికి వచ్చి తన పేరును కృష్ణ యాదవ్గా మార్చుకొని హిందుత్వాన్ని స్వీకరించడం జరిగింది. ఇది హిందుత్వం యొక్క సహజమైన గొప్పతనం. ఎటువంటి కుట్రలు, కుతంత్రాలు, ఒక పన్నాగంతో మత మార్పిళ్ళు చేసే ఇతర మతాల కాకుండా ప్రేమతో, ఇప్పుడు ఆ యాదవ్ కుటుంబాల వాళ్ళు ఎవరు కూడా ఇతన్ని నువ్వు కృష్ణ యాదవ్గా మారు అని చెప్పలేదు. వాళ్ళు అందించాల్సిన ఒక మానవ సేవ మాత్రం చేశారు. వాళ్ళు సహజంగా హిందువులకు ఉండే సహజమైన ఒక ప్రేమ గుణంతో ఆ తల్లిదండ్రులు లేని ఫిరోజ్ని ఆదరించారు. ఈరోజు ఫిరోజే తనంతట తానుగా తాను కృష్ణ యాదవ్గా మారాలని నిర్ణయం తీసుకున్నాడు. ఇది హిందుత్వం యొక్క గొప్పతనం. అంతేగాని మా భువనగిరిలో ఒక మతం వారు అమ్మాయిలను ఎరేసి హిందూ దివ్యాంగుడైన యువకుణ్ణి, నిరుపేదైన యువకులను అమ్మాయిలను ఎరేసి మరీ మతం మారుస్తున్నారు. ఇది ఎంత దౌర్భాగ్యం అంటే, ఇటువంటి యాక్టివిటీ చేయడానికి ఒక ప్రార్థనా స్థలం ఉన్నది ఈరోజు. ఆ ప్రార్థనా స్థలం కేవలం ఈ విధంగా హిందూ యువకులను అమ్మాయిలను ఎరేసి మతం మార్చే పనిలోనే ఆ ప్రార్థనా స్థలం ఉన్నది. పనిగట్టుకొని మత మార్పులు చేయడం మరి ఆ మతం గొప్పతనం అవుతుందా?
సహజంగానే ఆకర్షించబడి ఎవరైనా నిర్ణయం తీసుకోవాలి. దానికి చక్కటి ఉదాహరణ ఈ కృష్ణ యాదవ్, అంటే ఫిరోజ్ నుంచి కృష్ణ యాదవ్గా మారిన ఫిరోజ్ కథ. అయోధ్యలో జరిగిన ఈ పరిణామం రాబోయే రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఇంకా జరుగుతుందని ఆశిద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.